తెలంగాణలో రుణమాఫీ రగడ కొనసాగుతోంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని హరీష్ రావు దర్శించుకున్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ మాట తప్పారన్నారు హరీష్ రావు. లక్ష్మీ నరసింహస్వామిపై ఒట్టేసి రేవంత్ రైతులను దగా చేశారని ఆరోపించారు. రైతులకు కీడు జరగదని యాదాద్రిలో హరీష్ రావు పూజలు చేశారు. పాప పరిహార పూజలు చేశారు హరీష్ రావు.
ప్రలాప పాప పరిహార అర్థం విశేషేణ రుణ విముక్తి విషయే తస్య కృత వాగ్దాన భంగ ప్రాయశ్చిత్త అర్థం తస్య కృత దైవ ప్రమాణభంగ తీవ్ర పాప పరిహార అర్థం సమస్త తెలంగాణ రాష్ట్ర స్థిత అమాత్యానాం ముఖ్యమంత్రిణాం తస్యానాం సర్వేషాం ప్రజానాం విషయే సద్బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం రుణబాధ.
రుణమాఫీపై రగడైతే కొనసాగుతోంది. పలు ఆలయాలను సందర్శిస్తున్నారు హరీష్ రావు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
బలరాం, తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించిన వివాదం కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య రుణమాఫీకి సంబంధించిన మాటల యుద్ధం కొనసాగుతుంది. మనం చూసాం, మొన్నటి వరకు రాజీనామాలకు సంబంధించిన సవాళ్లు కొనగా ఇప్పుడు పాప పరిహార పూజల వరకు ఈ వ్యవహారం వచ్చిన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయకుండా రైతులకు మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నిరసనలు చేపడుతుంది. మరి కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు ఆలేరులో నిరసన చేపట్టబోతున్నారు, నిరసన ధరలో పాల్గొనబోతున్నారు. ఆయన కాసేపటి క్రితమే యాదాద్రిలో ప్రత్యేక పాప పరిహార పూజలు నిర్వహించారు. ఏదైతే ఆగస్టు 15 లోపు 2 లక్షల పంట రుణాల లోపు ఏవైతే ఉన్నాయో రుణాలన్నింటినీ మాఫీ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు మాట ఇచ్చి ఆ మాటను తప్పింది కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు ఎటువంటి పాప పరిహారం తగలకూడదని చెప్పి హరీష్ రావు ప్రత్యేకంగా తూర్పు రాజగోపురం యాదాద్రి టెంపుల్లోని తూర్పు రాజగోపురం దగ్గర ప్రత్యేక పాప పరిహార పూజలు చేసిన తర్వాత లక్ష్మణస్వామిని లక్ష్మీ నరసింహస్వామిని ఆయన ప్రత్యేకంగా దర్శించుకున్నారు. మరి కాసేపట్లో ఆయన మీడియాతో కూడా ప్రత్యేకంగా మాట్లాడబోతున్నారు. మనం చూస్తున్నాం మొత్తం మీద రైతులను తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి ఆయన ఆరోపిస్తున్న పరిస్థితి. ఏదైతే 2 లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన, మాట ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 40% మంది రైతులకు మాత్రమే రుణాలు మాఫీ చేశారు. ఇంకా 60% మంది రైతులకు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందో ఆరోపిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా 2 లక్షల లోపు రుణాలన్నీ, పంట రుణాలన్నీ మాఫీ చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుంది. అందుకు నిరసనగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ధర్నాలు, నిరసనల కార్యక్రమం చేపడుతుంది. అటు చేవెళ్లలో మాజీ మంత్రి కేటీఆర్ ధర్నాలో పాల్గొంటున్నారు. మరి కాసేపట్లో ఆలేరులో కూడా మాజీ మంత్రి హరీష్ రావు ధర్నాలో పాల్గొనే పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన కొంత కన్ఫ్యూజన్ అయితే రాష్ట్రంలో కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా రైతులకు 2 లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేశాం. ఎక్కడైతే సాంకేతిక సమస్యలు, కొన్ని రేషన్ కార్డులు లేకపోతే ఆధార్ కార్డుల్లో సమస్యల కారణంగా మాత్రమే కొంతమందికి మాత్రమే రైతు రుణమాఫీ ఆగిపోయింది. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రైతు రుణమాఫీ చేసి తీర్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కానీ కేవలం రాష్ట్రంలో 40% మంది మాత్రం రైతులకు మాత్రమే 2 లక్షల లోపు రుణాలు మాఫీ అయ్యాయి. ఇంకా మెజార్టీ శాతం అంటే ఇంకా 60% పైగానే రైతులకు రుణమాఫీ జరగలేదు. వాళ్ళంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అయితే ఏదైతే మాట ఇచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు రుణాలు మళ్ళీ మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారో మాటను నిలబెట్టుకోలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపిస్తూ విమర్శల ఆరోపణలు గుప్పిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. బలరాం,
కనుక అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఈ నిరసనకు బీఆర్ఎస్ కు సంబంధించి రైతుల నుంచి ఎటువంటి మద్దతు లభిస్తూ ఉంది?
ఖచ్చితంగా రైతుల నుంచి కూడా కొంచెం మిశ్రమ స్పందన లభిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో నిజంగానే చాలా మంది రైతులు ఇంకా తమకు రుణమాఫీ కాలేదని చెప్తున్న పరిస్థితి. అయితే ఎంత శాతం కాలేదన్నది మాత్రం ఇప్పటికీ ప్రభుత్వం ఒక మాట చెప్తుంది, అటు బీఆర్ఎస్ పార్టీ ఒక మాట చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో రైతులకు ఎంతమందికి సకాలంలో 2 లక్షల లోపు రుణాలు మాఫీ అయ్యాయి, ఇంకా ఎంతమందికి రుణమాఫీ కావాల్సి ఉంది అన్న దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కానీ నిన్న అంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టంగా చెప్తూ దాదాపు 18,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేశామని చెప్తున్నారు. మొత్తం మీద రైతు రుణమాఫీ కోసం 31,000 కోట్లు ఖర్చు చేయబోతున్నాం. అందులో 42 లక్షల మందికి రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉందని చెప్పి నిన్న స్పష్టంగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు చెప్పేదాన్ని బట్టే చూస్తే సగానికి సగానికి మాత్రమే రైతు రుణమాఫీ అయినట్టు తెలుస్తుంది. ఇంకా సగం మంది రైతుల ఖాతాలో ఇంకా ఈ 2 లక్షల రుణాలకు సంబంధించిన డబ్బులు పడాల్సి ఖాతాలో జమ చేయాల్సి ఉంది. హరీష్ రావు చూస్తున్నాం మనం. హరీష్ రావు ఇప్పుడే ప్రెస్ మీట్ మరి కాసేపట్లో మీడియాతో మాట్లాడబోతున్నారు. ఆయన హరీష్ రావు చాలా స్పష్టంగా ముందు నుంచి రాజీనామాల సవాలు కూడా హరీష్ రావే మొదలుపెట్టిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆగస్టు 15 లోపు రాజీనామా చేయకపోతే ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరించారు. ఆగస్టు 15 లోపు 2 లక్షల లోపు రుణాలన్నీ మాఫీ చేశాం కాబట్టి ఖచ్చితంగా హరీష్ రావు రాజీనామా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి కూడా చాలా స్పష్టంగా ఘాటుగా స్పందించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ హరీష్ రావు మాత్రం 2 లక్షల లోపు రుణాలు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు రుణమాఫీ జరగలేదు, అవసరమైతే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్కు వెళ్లి రైతులతో మాట్లాడదాం, అక్కడ రైతులందరూ కూడా ఒకేసారి రుణమాఫీ చేశామని వాళ్ళు కనుక చెప్తే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తానని చెప్పి హరీష్ రావు కూడా రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇది సవాళ్లు, ప్రతి సవాళ్లు, పాప పరిహార పూజలు, ఇటువంటి వివాదాల మధ్య ఈ రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో వివాదాస్పదంగా మారిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎన్ని రోజుల పాటు ఇది కొనసాగుతుంది? ప్రభుత్వం ఈ యొక్క ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ యొక్క ధర్నాలపైన బీఆర్ఎస్ పార్టీ వ్యవహార శైలిపైన ఏ విధంగా స్పందిస్తారనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఈ నిరసనలు కావచ్చు, దేవాలయాల సందర్శన కావచ్చు, దీనికి కాంగ్రెస్ ఏ రకంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంది? కాంగ్రెస్ నేతలు ఏమైనా స్పందించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చాలా సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా 2 లక్షల రూపాయల లోపు పంట రుణాలన్నీ తాము చెప్పిన డెడ్ లైన్ ఆగస్టు 15 లోపు చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా 3 విడతల్లో 2 లక్షల లోపు పంట రుణాలన్నీ మాఫీ చేశామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ఎక్కడైతే సాంకేతిక సమస్యలు రావడమో, లేకపోతే బ్యాంకు పేర్లలో, ఆధార్ కార్డులో చిన్న చిన్న పేర్లలో ఉన్న సమస్యలు కావచ్చు, లెటర్స్లో ఉన్న సమస్యల కారణంగా కొంతమందికి మాత్రం 2 లక్షల లోపు రుణమాఫీ కాలేని మాట వాస్తవమే. కానీ ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసి తీరుతాం. మండల కేంద్రాలు ఇప్పటికే నోడల్ ఆఫీసర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం. ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళందరూ కూడా నోడల్ ఆఫీసర్లను సంప్రదించి ఫిర్యాదు చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తాం. 2 లక్షల లోపే కాదు, 2 లక్షల పైన ఉన్న రుణాలను కూడా మాఫీ చేసేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందుకు కావాల్సిన ఏర్పాట్లని కూడా చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్న పరిస్థితి. కానీ బీఆర్ఎస్ మాత్రం చాలా అందుకు విరుద్ధంగా చాలా స్పష్టంగా చెప్తోంది. కేవలం 40% మంది రైతులకే తెలంగాణలో రుణమాఫీ జరిగింది, ఇంకా 60% మంది రైతులకు జరగలేదు. ఎవరైతే రుణమాఫీ డబ్బులు ఇంకా పొందలేదో వాళ్ళంతా కూడా తీవ్ర ఎత్తున ఆందోళన, పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసనలు, ధర్నాలు తెలియజేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అందులో భాగంగానే హరీష్ రావు అయితే ఇప్పుడు కాసేపటి క్రితమే యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్లో పాప పరిహార పూజ చేశారు. ముఖ్యమంత్రి 15 లోపు, ఆగస్టు 15 లోపు రుణమాఫీలు చేస్తామని చెప్పి మాట ఇచ్చి, యాదాద్రి సాక్షిగా మాట ఇచ్చి మాట తప్పారు. కాబట్టి రాష్ట్రానికి ఎటువంటి అరిష్టం జరగకూడదు, రైతులకు ఎటువంటి నష్టం జరగకూడదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు, ఆ పాపం రైతులకు చుట్టుకోకూడదు అని చెప్పి హరీష్ రావు కాసేపటి క్రితమే యాదాద్రి ఆలయ గోపురం దగ్గర, రాజగోపురం దగ్గర ప్రత్యేకంగా పాప పరిహార పూజలు చేసిన తర్వాత ఆయన స్వామిని దర్శించుకున్నారు. మరి కాసేపట్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడబోతున్నారు. ఆయన చాలా స్పష్టంగా తన సవాల్కు కట్టుబడి ఉన్నాను, ఇప్పటికైనా సరే 15 లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేసి తీరాలని చెప్పి హరీష్ రావు చాలా గట్టిగా వాదిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి హరీష్ రావు వాదన కావచ్చు, సవాల్ కావచ్చు, ఆయన పాప పరిహార పూజలు కావచ్చు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ చేస్తున్న ధర్నాలు, నిరసనలు కావచ్చు, వీటిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, కాంగ్రెస్ పార్టీ నేతలు ఏ విధంగా స్పందిస్తున్నారు మనకు ముందు ముందు స్పష్టంగా తెలిసే అవకాశం కనిపిస్తుంది.
కరుణాకర్,
బలరాం,
అంటే బీఆర్ఎస్ నిజంగా కాంగ్రెస్ ను రాజకీయంగా ఇరుకుని పెట్టడంలో ఎంతవరకు సక్సెస్ఫుల్ గా కొనసాగుతోంది, ఒక్కొక్క స్టెప్ ఏ రకంగా వేస్తోందని భావించాలి?
ఖచ్చితంగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఒక వైఖరి కావచ్చు, లేకపోతే అందుకు విరుద్ధంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వైఖరి కావచ్చు, స్పష్టంగా ఇందులో కొంత తేడా మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి చాలా స్పష్టంగా చెప్తూ 31,000 కోట్లు రైతు రుణమాఫీ కేటాయిస్తే అందులో 18,000 కోట్లు ఇప్పటి వరకు జమ చేశామని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా మిగతా సగం, దాదాపు సగం అమౌంట్ ఇంకా రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ఆయన చెప్తున్న లెక్క ప్రకారం మొత్తం 22 లక్షల మంది ఖాతాల్లో ఈ రైతు రుణమాఫీ డబ్బులు జమ చేశామని చెప్తున్నారు. కానీ మొత్తం రైతు రుణమాఫీ 2 లక్షల లోపు రైతులు ఏవైతే రుణాలు తీసుకున్నారో 44 లక్షల పైచిలుకున్నారు. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు కానీ ప్రభుత్వం కానీ చెప్తున్న లెక్కల ప్రకారం ఇప్పటివరకు సగం మాత్రమే రైతు రుణమాఫీ జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే వాదన వినిపిస్తోంది. తెలంగాణలో కేవలం 40% మంది రైతులకు మాత్రమే 2 లక్షల లోపు రుణాలు మాఫీ అయ్యాయి.
Okay,
ఇంకా 60% మందికి పైగా రైతులకు రుణమాఫీ జరగాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ వాదిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
right, thank you Karunakar.